ఇవాళ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అన్ని పార్టీలు కలిపి మరి ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం. అందులో మా కాంగ్రెస్ పార్టీ మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఆయన నేతృత్వంలో అందరూ కూడా ఇవాళ ఎంజీబీఎస్ బస్టాండ్ దగ్గర మరి ధర్నా చేస్తూ ఉన్నాం. మేము ఇప్పుడు ఒకటే మేము పిలుపునిస్తూ ఉన్నాం, ఈ 42% ఏదైతే ఉందో అది బీజేపీ ప్రభుత్వం యొక్క తాత్సారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మనం అందరం బీసీలం అందరం కూడా ఏకం కావాలి. మనందరం కూడా ఎంత దాకా అయినా సరే వెళ్ళి ఆ బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని మనం అందరం కూడా నిలుపుకోవాలి. మనమంతా క్రమశిక్షణలో ఉంటూ బీసీలకు వచ్చేటటువంటి ఏవైతే మరి ఏ సర్పంచులు కానివ్వండి రిజర్వేషన్లలో అవన్నిటి కూడా మనము కలిసికట్టుగా పోరాడి గెలుచుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా andole నియోజకవర్గం పక్షాన, మా andole జోగిపేట మున్సిపల్ పక్షాన బీసీలకు 42% ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది. దాని ప్రకారం ఖచ్చితంగా రానున్న రోజుల్లో మనం ఎలక్షన్లో కూడా పోదామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, న్యాయంగా వచ్చేది ఏదైనా ఖచ్చితంగా వచ్చి తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా ప్రియతమ నేత దామోదర రాజనరసింహ గారు కూడా బీసీలకు 42% రావాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కేబినెట్ మంత్రి కూడా ఇదే విషయంలో తెలియజేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బీజేపీ ఇప్పటి వరకు కూడా నాంచుడు ధోరణే తప్ప ఇప్పటి కూడా ఒక ప్రకటన చేయలే. ఒక ఎంపీ చెప్పలే, ఒక ఎమ్మెల్యే చెప్పలే, ఒక కేంద్ర మంత్రి చెప్పలే. మరి ఇంతవరకు కూడా ఎవ్వరు కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా తెలియజేయలేని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీకు ఇష్టం లేదు కాబట్టి ఈరోజు మీరు బీజేపీ నాయకులు దీనిపైన మాట్లాడడం లేదు. మొన్నటికి మొన్న మరి అసెంబ్లీలో మరి 42% పెట్టినాక మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా దాని గురించి ఎవరు కూడా మాట్లాడలేదు. ఈరోజు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి వాళ్ళు ధర్నాలు చేపడతా ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ నాయకుల ద్వారా లోపటొకటి బయట ఒకటి కాదు, ఖచ్చితంగా బీసీలకు న్యాయంగా 42% రిజర్వేషన్ వచ్చేదానికోసం సమిష్టిగా అందరం పోరాడదాం. మా ప్రభుత్వంలో మేము ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మా చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాం. మేము 42% ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో అసెంబ్లీలో దాన్ని మేము పెట్టడం జరిగింది. మా ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మరి ఇవ్వడానికి సంసిద్ధతతో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.